Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి బంగాళదుంప మీల్ మేకర్ కర్రీ అండి. రైస్లోకైనా చపాతీలోకైనా ఎంతో రుచిగా ఉండే ఆలూ మీల్ మేకర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఏ మాత్రం లేట్ చేయకుండా తయారీ విధానం ఎలాగో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకోవాలి. మూడు బంగాళదుంపల్ని తీసుకొని ఈ విధంగా చిన్నగా ముక్కల కింద చేసుకొని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మూతని వేసి స్టవ్ మీద పెట్టుకొని రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక గిన్నెలో టూ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకొని మూతని వేసుకొని నీళ్లు బాగా మరిగేంత వరకు బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఈ విధంగా బాయిల్ అయిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్ వరకు మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. మీల్ మేకర్ వాటర్లో మునిగేలాగా ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మూతని వేసి పదిహేను నిమిషాల పాటు అలా వదిలేయాలి. పదిహేను నిమిషాలు నానిన తరువాత ఈ విధంగా మెత్తగా స్పాంజుల్లా అవుతాయండి మీల్ మేకర్. ఇప్పుడు ఒక స్ట్రైనర్ యూజ్ చేసుకొని వాటర్ని వడకపెట్టేయాలి. తరువాత మీల్ మేకర్ని ఈ విధంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మీల్ మేకర్లో ఉన్న వాటర్ అంతా శుభ్రంగా పిండేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకోవాలి. మూడు టమాటాలని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని బ్లెండ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని పదిహేను టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత రెండు ఉల్లిపాయలని ఈ విధంగా స్లైసెస్ కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ కలర్లోకి వచ్చిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఉల్లిపాయలు చల్లారిన తరువాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. బ్లెండ్ చేసుకొని పేస్ట్ని పక్కన పెట్టుకోవాలి. బంగాళదుంపలు ఉడకపెట్టుకున్నాం కదా, ఇప్పుడు వాటిని తొక్కని తీసేసి మీకు కావాల్సిన సైజులో కట్ చేసుకోవాలి.
ఇందాక మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నాం కదా, అదే ఆయిల్లో ఏడు నుండి ఎనిమిది లవంగాలు, రెండు యాలుకలు, దాల్చిన చెక్క, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు వేసుకొని అన్నీ కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. మూడు పచ్చిమిరపకాయలని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తరువాత పావు టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అన్నీ కూడా బాగా కలుపుకొని మూడు నుండి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్న టమాటా ప్యూరీ ఉంది కదా, దాన్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. బౌల్ని క్లీన్ చేసుకొని కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేశాను. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని మూతని వేసి ఆరు నుండి ఏడు నిమిషముల పాటు ఉడికించుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మీల్ మేకర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే బంగాళదుంపల్ని కూడా యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. Half tablespoon salt add చేసుకోవాలి. ముప్పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మళ్ళీ పావు గ్లాస్ వాటర్ని యాడ్ చేశాను. మొత్తం ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంతా బాగా కలుపుకొని మూతని వేసి ఉడికించుకోవాలి.
కొద్దిగా కసూరి మేతిని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ అంతా ఒకసారి బాగా కలుపుకొని మూతని వేసి పూర్తిగా వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కదుపుకుంటూ ఉడికించుకోవాలి. అవసరమైతే సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా aloo meal maker curry ready అయిపోయింది. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. Thank you for watching my video. Please subscribe to my channel. నన్ను, నా ఛానల్ని సపోర్ట్ చేయండి.